అనంతపురం జిల్లా Kalyandurg తెలుగుదేశం పార్టీలో విభేదాలు భగ్గుమంటున్నాయి. పార్టీ అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అభ్యర్థుల జాబితా విడుదల చేసిన తర్వాత ఇక్కడి పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. TDP కి ప్రతికూలంగా తయారయ్యాయి. అనంతపురం లోక్సభ పరిధిలోకి వచ్చే జనరల్ సీటు Kalyandurg కర్ణాటక సరిహద్దులకు ఆనుకుని ఉంటుంది. బ్రహ్మసముద్రం, Kalyandurg, శెట్టూరు, కుందుర్పి, కంబదూరు మండలాలు దీని పరిధిలోకి వస్తాయి. రెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారిక్కడ. ఇప్పటి వరకు పదమూడు సార్లు ఎన్నికలు జరగ్గా అత్యధికంగా ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. నాలుగు సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది. వెనుకబడిన సామాజిక వర్గీయుల ఓటు బ్యాంకు అధికంగా ఉండే నియోజకవర్గం ఇది. అనంతరం ఎస్సీ ఓటర్ల సంఖ్య భారీగా ఉంటుంది. రెడ్డి సామాజిక వర్గీయులు, బోయ, వాల్మీకి కులస్తులు చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంటారు. కాంగ్రెస్ తరపున ఎం లక్ష్మీదేవి, TDP అభ్యర్థిగా బీసీ గోవిందప్ప, ఇండిపెండెంట్ TDP అభ్యర్థిగా రెండుసార్లు టీసీ మారెప్ప మినహా మరెవరూ కూడా రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక కాకపోవడం ఈ నియోజకవర్గం ప్రాధాన్యతగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది ఈ నియోజకవర్గంలో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో YSRCP తరపున ఉషా శ్రీచరణ్ గెలిచారు. TDP కి చెందిన మాదినేని ఉమామహేశ్వర నాయుడుపై విజయం సాధించారు. Ys Jagan ప్రభుత్వంలో మంత్రిగా బెర్తు సాధించారు. ఈసారి ఎన్నికల్లో అటు ఉషా శ్రీచరణ్ గాని మాదినేని ఉమామహేశ్వర నాయుడు గాని పోటీ చేయట్లేదు. ఉషా శ్రీచరణ్ను పెనుగొండ అసెంబ్లీ బరిలో దించారు Ys Jagan. YSRCP అభ్యర్థిగా పెనుగొండ నుంచి పోటీ చేస్తున్నారామె. ప్రస్తుతం పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి శంకర నారాయణను అనంతపురం లోక్సభ అభ్యర్థిగా పంపించారు. ఉమామహేశ్వర నాయుడికి టికెట్ ఇవ్వలేదు TDP అధినేత చంద్రబాబు నాయుడు. అమిలినేని సురేందర్ బాబును రేసులో నిలబెట్టారు. ఈ టికెట్ను ఆశించిన మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ్ చౌదరి గాని ఉమామహేశ్వర నాయుడికి గాని చంద్రబాబు టికెట్ ఇవ్వకపోవడం, కాంట్రాక్టర్ సురేందర్ బాబును బరిలో దించడం TDP లో అసంతృప్తికి కారణమైంది.